అటు పోవచ్చు, జారెట్ పోవచ్చు అట్లా.
Hello guys, today we came Swarnagiri we three came. So just we now park bike parked. So now we are going to the darshanam. So let's see here. 8 minute. Hello guys, today we came Swarnagiri. So we three came and next we are going to the Sri Lakshmi Narasimha Devasthanam.
New blog. Please that
So we three, Narender is a bike rider. His passion is riding bike and traveling, exploring the world. So this in the description his channel is there. So go and subscribe. So here we know the celebrity 10K 10K 10 10K subscribers.
is 100K.
So చూసారు కదా friends. So today we talk only today we talk only English.
అది చూపిస్తాయి
So let's see.
ఇట్లా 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 మేము చూస్తుంటే
So చూసారు కదా ఫ్రెండ్స్. సో గుడి అయితే చాలా బాగుంది. సో ఇక్కడ శ్రీవారి పాదాలు ఉన్నట్టున్నాయి. సో మనం శ్రీవారి పాదాలు నీళ్ళు ఒకసారి చూడండి, చూపిస్తా.
నువ్వు
సో చూసారు కదా friends, we are now going to the steps. So చూసారు కదా, చాలా బాగుంది. So I will see in the front camera.
YouTube వస్తాయి రాత్రి.
Hi friends, so చూసారు మనం స్టెప్స్ అయితే ఎక్కుతున్నాం అనమాట. ఎన్ని స్టెప్స్ వస్తాయి, ఎన్ని స్టెప్స్ ఉంటాయి నన్ను?
నాకైతే
లాస్ట్ టైం అయితే నేను వచ్చిండు. సో మన నేను కూడా వద్దాం అనుకున్నా కానీ అప్పుడు కుదరలేదు టైం. సో నువ్వు నీది ఫస్ట్ టైమా బ్రో?
నేను ఫస్ట్ టైం బ్రో.
మేమిద్దరం ఫస్ట్ టైం, పోయిన సెకండ్ టైం.
వచ్చిన ఒకసారి అయితే వచ్చిన బాగా అనిపించింది, అందుకనే తెలుసుకొచ్చిన.
అప్పుడు నైట్ టైం వచ్చిండు. సో అప్పుడు నైట్ టైంలో బాగా అనిపించింది, ఇప్పుడు డే టైంలో ఈవినింగ్ టైంలో బాగా అనిపించింది.
డే టైంలో వచ్చి డే టైం అయితే బాగుంది, ఎందుకంటే లైటింగ్ బాగా వస్తుంది.
చూద్దాం. సేమ్ మన యాదాద్రిలో ఉన్నట్టు ఉంటుందా లైటింగ్ సేమ్?
లైటింగ్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
Let's see. So steps అయితే ఇప్పుడే ఎక్కేసి వచ్చేసినాము. సో గుడి లోపలికి అయితే వెళ్దాం. గుడి లోపలికి ఫోన్ అలో ఉందా? ఫోన్ అలో ఉంటుందా? సో ఫోన్ ఉండదంట. సో దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చినాక కలుద్దాం. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళాలి. స్పెషల్ ఎంట్రీ దర్శనం 500 అంట. సో నాకు మన దాంట్లో నచ్చింది ఒకటి ఏంటంటే ఇట్లా విఐపి దర్శనంలో మళ్ళీ ఈ దర్శనంలో అనేది నాకు నచ్చుతుంది అనమాట. మనకు ఇప్పుడు మనం ఇప్పుడు వేరే రిలీజియన్లో చూసుకున్నట్టయితే మనకు ఈ విఐపి దర్శనాలు అనేవి ఇవి ఉండవు, జస్ట్ ఓన్లీ మన ఇంట్లోనే ఉంటాయి. సో ఇది ఒకటే మనకు నచ్చుతుంది అనమాట. సో ఇది ఇట్లా తీసేస్తే మాత్రం మస్తు ఉంటుంది. సో ఇది ఒకటి తీసేయాలి కాబట్టి, సో మనం అనుకుంటే కాదు కాబట్టి, సో అట్లా అనమాట. క్యూ లైన్ అయితే పెద్దనే ఉంది. మరి చూడాలి దర్శనానికి ఎంతసేపు రాత్రి అవుతుందా? నాకు
నైట్ అయితే
తెలిసి ఒక గంట గంట పడుతుండొచ్చు. సో let's see. Just దర్శనం జస్ట్ ఇప్పుడే దర్శనం అయిపోయింది. సో చూసారు కదా. సో అక్కడ లాస్ట్కి వెళ్తే ఇక్కడ నుంచి పంపిస్తారు, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. సో దాదాపు ఒక 1.5 అవర్ పట్టిందా?
వన్ అవర్ పట్టింది.
1 అవర్ పట్టిందంట.
భక్తితో చాలా
ఎలా ఉండు దేవుడు? బాయ్.
చాలా కండకు
ఎందుకేమో అక్కడికి వెళ్ళంగానే ఒక గూస్ బంప్స్ అనేది ఒక అంటే అవి చెప్పలేము.
గూస్బంప్స్ వచ్చినాయా? మాటల్లో చెప్పలేకపోతుండు మా నాన్న,
వాటర్ రావట్లేదు.
మాటలు రావట్లేదు. సో మన నందు చెప్తాడు ఇప్పుడు, నందు బ్రో చాలా బాగా చెప్తాడు.
చాలా బాగున్నాడు దేవుడు అయితే.
యా
ఆ దీపాలలో వెలిగిపోతున్నాడు.
నువ్వు లైటింగ్ ఇట్లా బాగుంది కదా బ్రో.
లైటింగ్ బాగుంది, చాలా బాగుంది దేవుడు అయితే చాలా బాగుంది.
సో ముందు ఇట్లా ఒకటి వాటర్ది ఉంది, అది ఇప్పుడు చూపిస్తాం. వాటర్ది బాగుంటుంది చూడుర్రి.
క్లోజ్.
జై శ్రీమన్నారాయణ. వేద స్వరూపుడైన శ్రీమన్నారాయణుడి వద్ద దీపారాధన చేసి జ్యోతి స్వరూపంలో స్వామిని అర్చించి శ్రీమన్నారాయణుడి అనుగ్రహాన్ని పొందగలరని మనవి.